దేవుని నామానికి స్తోత్రాలు. మరొక పర్యాయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. దానికి ముందు ఒక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరుద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయని బట్టి, నీ కృపను బట్టి యేసు ప్రభువా, మీరిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. నాయనా, నేనైతే ఒట్టివాడిని, నేనైతే మట్టివాడిని ప్రభా, ఎందుకు పనికిరాని వాడిని ప్రభా. రక్షకుడా, నీ వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ప్రభా, నీ యొక్క పాటలను ప్రభా పాడుతూ ఉండగా అనేకులు మేలు పొందుకోవటానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబము చక్కగా సిద్ధపడాలి ప్రభా. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి ప్రభా. ఎవరు నశించిపోకూడదు ప్రభా. అందరూ ప్రభా నిన్ను వెంబడిస్తూ నీ రాజ్యానికి చేరాలి నాయన. మారు మనసు పొందాలి, పాపాలు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి తండ్రి. రక్షకుడా, మీరే సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఓ పాట పాడుకుందాం, దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా హీన స్థితి చూచి నా రక్షణ శృంగమై, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్య పారచిన, నా సన్నిధి నీ తోడని నన్ను ధైర్య పారచిన, నా నజరేయుడా, నా నజరేయుడా. స్తుతిగానమా నా యేసయ్యా, నీ కృప పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ కృప పొందుటకు ఏ యోగ్యత లేకున్నను, నీ నామ గానాతకే నా శాశ్వత నీ కృపతో, నీ నామ గానాతకే నా శాశ్వత నీ కృపతో నన్ను నింపితివా, నన్ను నింపితివా. స్తుతిగానమా నా యేసయ్యా, యేసయ్యా నా స్తుతిగానమా యేసయ్యా నా స్తుతిగానమా, స్తుతిగానమా నా యేసయ్యా. చూడండి ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో నుండి 63వ దావీదు కీర్తన చూడండి ప్రియులరా. 63వ దావీదు కీర్తన కొన్ని వచనాలు మనం చదువుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును. నీ బలమును నీ ప్రభావమును చూడవల్లని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. చూసారా ప్రియులరా, దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాడో దావీదు. దేవుడికి ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ భూలోకంలో ఆయన ఏ మానవుడికి ఇవ్వలేదండి. దేవుడే, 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 నా దేవా యెహోవా అని సంబోధిస్తూ ఉంటాడు ఎప్పుడు. దేవా, లా దేవా.
చూడండి, మొదట ఆయన నీతిని, మొదట ఆయన నామాన్ని, మొదట ఆయన నామ ఘనతని మనం ప్రేమించాలి ప్రియులరా. ఉదయాన్నే లేచిన వెంటనే దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. వేకువనే నిన్ను వెదుకుతును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. పరిశుద్ధాలయమందు, పరిశుద్ధ ఆలయమందు, పరిశుద్ధమైన జీవితముతో నీ దేహము దేవునికి ఆలయమని మీరు ఎరుగరా. కనుక ఎవడైనను ఆలయమును పాడు చేసిన యెడల నేను వానిని పాడు చేసేదను. నీ దేహము దేవునికి పరిశుద్ధ ఆలయమై ఉండాలని దేవుడు నిన్ను ఎందుకు సృష్టించాడు తమ్ముడు? నీ దేహంతో నీ ఇష్టానుసారంగా జీవించమని కాదు, లెక్క లేకుండా బ్రతకమని కాదు. సిగరెట్లు తాగుతూ, బీడీలు తాగుతూ, త్రాగుడు, జోదం, రకరకాల వ్యసనాలకి బానిస అయిపోయి దిక్కులేని స్థితిలో నీవు చనిపోవటం దేవుని చిత్తము కాదు. దేవుని చిత్తం ఏంటంటే, నిన్ను ఎందుకు సృష్టించాడంటే తన స్వరూపంలో తన పోలికలో దేవుడు నిన్నెందుకు సృష్టించాడంటే దేవుణ్ణి స్తుతించాలని, దేవుణ్ణి ఘనపరచాలని మానవుణ్ణి సృజించుకున్నాడు. చూసారా ప్రియులరా? అయితే ఈ మానవుడు నిజ దేవునిని విడిచి రకరకాల వ్యసనాలకి వాళ్ళు ఏమైపోతున్నారు? గురైపోతున్నారు. సాతానుని దగ్గరికి తీసుకుంటున్నారు, సాతాను మాట వింటున్నారు. కనుక ఇక్కడ భక్తుడు చూసినట్లయితే, పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. ఎలా ఉంది అతని ఆశ చూడండి కింద భాగంలో. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. ఎవరిని చూడాలని? ఎవరు చూడాలని? దేవునిని చూడాలని. నీ మీద ఆశ చేత. ఎవరి మీద ఆశ? దేవుని మీద ఆశ. ఇంకా లోకం మీద, లోకపు మనుషుల మీద, ధనం మీద ఏదో సంపాదిద్దాం, ఏదో మనము మరి పేరు ప్రఖ్యాతులు సాధిద్దాం, ఆ ఆశలు ఏమి లేవు ప్రియులరా, ఆ ఆశలు ఏమి లేవు. చూసారా? గమనించండి ప్రియులరా, అతని ఆశ అంతా ఒకటే. ఏంటి ఆశ అంతా ఒకటే? ఏంటి? దేవుని చూడాలి, దేవుని బలాన్ని అనుభవించాలి, ఆయన ప్రభావాన్ని అనుభవించాలి. ఈ భూమి మీద నేను బ్రతికి ఉండగానే దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయాలి. ఏ కార్యాలు? దేవుణ్ణి ఎరిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారంట. అందుకు దేవుడు ఈ భూమి మీద నిన్ను నన్ను సృష్టించాడు. దేవుని కొరకు ఘనమైన కార్యాలు. దావీదు, మరి దావీదుని పుట్టించాడంటే దావీదు ఎంత గొప్ప కార్యాలు చేశాడండి. ఆ దేశంలో దావీదుకి ఎంత పేరు వచ్చింది, దావీదుకి ఎంత ఘనత, ఎంత దేవునిని ఆరాధించేవాళ్ళు, దేవుని కొరకు బ్రతికేవాళ్ళు, దేవుని మీద ఆశపడేవాళ్ళు, వాళ్ళు ఎప్పటికైనా ప్రయోజకులు అవుతారు. కనుక దేవుని వాక్యం చదవాలని, చూసారా? దేవుని వాక్యాన్ని దేవారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. దేవుని సన్నిధిలో పాటలు పాడాలని, ఆయన్ని ఘనపరచాలని, ఆయన్ని మహింపరచాలని. చూసారా ప్రియులరా? సహోదరుడా సహోదరి, దేవుడు ఎన్నో గంటలు నీకు ఇస్తున్నాడు. దేవుని నామాన్ని ఘనపరుస్తున్నావా? దేవుని నామాన్ని స్తుతిస్తున్నావా? ఎంత సమయాన్ని నీవు వ్యర్థం చేస్తున్నావు? ఎంత సమయాన్ని నీవు నీ ఇష్టానుసారంగా నీకు నచ్చినటువంటి విధంగా వాడుకుంటున్నావు? కాదు కాదు ప్రియుడా, సహోదరుడా, ప్రియులరా, అలాగ కాదు. దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. చూడండి, నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. చూడండి, తన పెదవులతో, తన అంతరంగముతో, తన ప్రాణముతో ఏమంటున్నాడు 103వ కీర్తనలో? నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నిధించుము. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. చూసారా?
ప్రాణము, ఆత్మ, శరీరము, ఈ మూడు సమ్మేళనమే మానవుడు. ఆత్మ బాగైతే ఆటోమేటిక్గా శరీరం బాగుపడది, ప్రాణం కూడా తృప్తి కలిగి ఉంటుంది. ఆత్మ పరిశుద్ధపరచబడాలి. బలహీనమైన ఆత్మ, మలినమైన ఆత్మ, మానవుని ఆత్మ, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, దీపం ఏమైపోయింది? దేవుని మాట వినకపోతే ఆ దీపం ఆరిపోయింది, ఆరిపోయింది. చాలా కుటుంబాల్లో దీపాలు ఆరిపోవచ్చు ఉన్నవి. కారణము, దేవుని మాట మనం సగం వింటాం, సగం వినము. దేవుని మాట పూర్తిగా విన్నవాడు, దేవుని మాట పూర్తిగా ప్రియులరా దేవునికి లోబడినవాడు ఎలాగా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ఆయనను ఆరాధించాలని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుట్లేదా? ఒక ఆదివారమే కాదు, ప్రతిరోజు, ఎవ్రీ డే. చూసారా? ఎవ్రీ డే ఏం చేయాలి మనము? దేవునిని స్తుతిస్తాము. ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకను ఆత్మతో సత్యముతో మనము ఆరాధన చేస్తూ దేవునికి లోబడి మనము జీవిస్తే తప్పనిసరిగా మంచి ఫలితాలు మనము చూస్తాం. చూడండి, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. దేవుణ్ణి ధ్యానించినప్పుడు, లేఖనాల్ని ధ్యానించినప్పుడు, లేఖనాల్ని చదివినప్పుడు నీ ఆత్మ వికసించుద్ది, క్రొవ్వు మెదడు దొరికినట్లుగా. ప్రియులరా, మంచం మీద జ్ఞాపకం చేసుకుంటూ, కుర్చీలో కూర్చున్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని పాదాలు పట్టుకొనుచు దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉన్నప్పుడు నీకు తెలియనటువంటి ఆత్మానందము, తెలియనటువంటి శక్తి, ఆత్మాభిషేకము నీవు పొందుకుంటావు. తద్వారా అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంటావు. కాగా నా జీవితకాలమంతయు నేనేలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తుదును. నీవు నాకు సహాయకుడు వైటివి, నీ రెక్కల చాటున శరణు చొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. చూసారా ప్రియులరా, నా జీవితకాలమంతయు నేనేలాగున నిన్ను స్తుతించెదను. జీవితకాలమంతా ప్రియులరా, జీవితకాలమంతా, కొన్ని రోజులు, కొన్ని వారాలు, కొన్ని నెలలు, జీవితకాలమంతా మనము దేవునికి నమ్మకంగా ఉన్నట్లయితే, నిబంధన చేసుకున్నట్లయితే, స్తుతించాలని, చేతులెత్తి ప్రార్థన చేయాలని, దేవుని నామాన్ని ఘనపరచాలని నీవు తీర్మానం చేసుకున్నట్లయితే, నిబంధన చేసుకున్నట్లయితే తప్పనిసరిగా దేవుడు నీకు సహాయకుడై ఉంటాడు. నీకు సహాయకుడై ఉంటాడు. నీవు గనక నిబంధన చేసుకో, తీర్మానం చేసుకో. ఎప్పటికైనా ఈ వాక్యం వింటున్న ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఎప్పటికైనా సమయం మించిపోలా. ఇప్పటికైనా నీవు కృప ఇంకా ఇంకా నిలిచే ఉన్నది. కృపాకాలంలో ఉన్నాము. ఈ కృపాకాలంలో ఏమండి, ఈ కృపకాలంలోనే తర్వాత మరొక కాలం వచ్చింది, వేదన కాలము, శ్రమల కాలము. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, రోదన కాలము, మహాశ్రమలు, అయ్యో అయ్యో అని ఏడ్చే సమయం వచ్చింది. కనుక ఆ సమయం రాకముందే కృపాకాలంలోనే ఉండగా దేవుని వాక్యము విరివిరిగా ప్రకటించబడే సమయంలోనే నీవు దేవునికి లోబడి, నీవు దేవునికి మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడే నీకు సహాయము చేస్తాడు. నీ రెక్కల చాటును శరణు చొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. దేవుని యొక్క రెక్కల చాటున నీకు భద్రత ఉంటుంది. నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. దేవుని యొక్క కుడి హస్తము అలాంటి వారికి, స్తుతించేవారికి, ఘనపరిచేవారికి, దేవునికి లోబడేవారికి, ధ్యానం చేసేవారికి, దేవుణ్ణి మహింపరిచేవారికి, గజగజలాడేవారికి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, తప్పనిసరిగా దేవుని యొక్క కుడి హస్తము తోడై ఉంటుంది. ఇంకా కొంతమంది ఉన్నారు కుట్రదారులు. కుట్రదారులు ఉన్నారు దావీదు చుట్టూ. దావీదేమో అరామెర లేకుండా దేవుని దేవాలయాన్ని కట్టడానికి ఎన్నో రీతులుగా ఎన్నో విధాలుగా సహాయం చేస్తూ దేవుని యొక్క మనసుని ఎరిగి రాళ్ళు సమకూర్చాడు, బంగారం సమకూర్చాడు, ఇనుము సమకూర్చాడు. అరామర లేకోకుండా ప్రియులరా, అందరితో చక్కగా ఇతరులకు మేలు చేస్తూ, ఇతరులని ప్రేమిస్తూ, ఇతరులని గౌరవిస్తూ, ఇతరులకు సహాయం చేస్తూ అరామర లేకోకుండా జీవిస్తుంటే దావీదు చుట్టూ కొంతమంది ఉగ్రవాదులు చేరి దావీదుని ఎలాగా తొలగించాలి. చూసారా?
ప్రియులారా, సొంత కుమారుడే అబ్షాలోమే దావీదు సింహాసనాన్ని అన్యాయముగా తాను ఎక్కి పరిపాలన చేయాలని, ఏమండి, పరిపాలన ఆశ, ఆ సింహాసనంలో కూర్చోవాలని, పరిపాలన చేయాలని, ఏమండి, అలాంటి సమయంలో దావీదుని ఎంత ఇబ్బందులు పాలు చేశాడు, బెదిరించాడు, చంపుతానన్నాడు. ఈ రోజుల్లో కూడా తండ్రిని తల్లిని పట్టుకొని చంపుతా, కొడతా, నా ఆస్తి నాకు రాయిచ్చేయి, నాకు రావాల్సిన వాట నాకు ఇచ్చేసేయి, నేను వెళ్ళి దూరదేశం వెళ్ళి పందులు తినే పొట్టు తింటా అన్నట్లుగా, ఏమండి, నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చేసేయి. అట్లాగే అబ్షాలోము కూడా ఏమండి, భూ సంబంధమైన మనిషి, ఆత్మ సంబంధమైన మనిషి దావీదైతే భూ సంబంధమైన ఆలోచనలతో ప్రియులర దావీదుని అరణ్యాన్ని పట్టించాడండి. అరణ్యంలో దిక్కులేని వాడుగా యోధారణ్యంలో ఆ చుట్టుపక్కల తలదాచుకుంటూ ఎందుకు దేవుడికి అప్పగిచ్చాడు. ఏమండి, ఎంతోసేపు పట్టదు దావీదికి, అయినా సరే కీడు చేసినా ఇతరులకి మేలు చేయాలనే ఆలోచన, తనకు అన్యాయం జరుగుతున్న సహనంతో ఓర్చుకోవటం, తనకు కీడు చేసిన వారికి మేలు చేయాలంటాం, ఏమండి, దేవునికి అప్పగిస్తాం. చూడండి, అట్లాగే సౌలు మామ ఎన్నో పర్యాయాలు తరిమినాడు, అబ్షాలోము ఎన్నో పర్యాయాలు తరిమినాడు. అయితే చివరాఖరికి వాళ్ళ పరిస్థితి ఏమైంది? ప్రియులరా, దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుని బిడ్డల మీద తిరుగుబాటు చేసి, వాక్యానికి వ్యతిరేకంగా నడిచి అసూయను పగతో ఉంటే వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో ఇక్కడ 63వ కీర్తనలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. 9వ వచనం, నా ప్రాణమును నశింపచేయాలని వారు దాన్ని వెతుకుచున్నారు, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోవుదురు. అలాగని వెదికేవారు నా ప్రాణం తీయాలని. దేవుని దాసుడండి, నమ్మకస్తుడండి, ఆయన ప్రాణం తీయాలని వెతుకుచున్నారంట. అదే ఉద్యోగమా నీకు? అదే ఆలోచన, అదే తలపన? ఓ సహోదరుడా, సహోదరి, దేనిని వెతుకుచున్నావు? ఎవరిని వెతుకుచున్నావు? గమనించు. చూడండి, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోదురు, నరకానికి వెళ్ళిపోతారు. నరకం ఎక్కడో లేదు, భూమి కిందే ఉంది, పరలోకం పైన ఉంది. అవండి, గమనించండి.
కనుక భూమి కిందకి ఏమయ్యారు వాళ్ళు? దిగిపోయారు. అంటే వారేమయ్యారు? బలహీనులైపోయి నరకానికి వెళ్ళిపోయారు బతికుండగానే. ఆ అబ్షాలోము దావీదు మీద యుద్ధం ప్రకటించి హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. కంచరగాడి మీద ఉన్నాడు ఎవరో అబ్షాలోము. చూడండి, తన జుట్టు పొడవాటి జుట్టు, ఆ చిక్కు ముళ్ళు ఆ యొక్క వ్రేళ్ళకి మస్తిక వృక్షం అనుకుంటుంది. ఆ మస్తిక వృక్షం వేళ్ళు ఆ గాలికి ఈయన జుట్టు కూడా లేచింది. ఆ వేళ్ళు పట్టేసినాయి, భూమికి ఆకాశానికి వేలాడుతూ ఉన్నాడు. కంచరగాడి తెలిపోయింది. చూసారా? యోవాబు గురి చూసి కొట్టేసేసాడు. వారు ఖడ్గము పాలగుదురు. నీతిమంతులు ప్రాణం తీయాలనుకుంటున్నావా? నీతిమంతులు నువ్వు విసిగించాలనుకుంటున్నావా? నీతిమంతులు విషయమై నువ్వు జోక్యం చేసుకుని వాళ్ళతో ఇబ్బంది, వాళ్ళతో నువ్వు తేడా పెట్టుకున్నట్లయితే దేవుడు దిగొస్తాడు. ఓ సహోదరుడా సహోదరి, ఏమండి, నక్కల పాలగుదురు, వారు ఖడ్గము పాలగుదురు. ఏమండి, లోకాన్ని ప్రేమించేవారు, శరీరాశిని ప్రేమించేవారు, నేత్రాశిని ప్రేమించేవారు, జీవపు డమ్మాన్ని ప్రేమించేవారు, ధనాన్ని ప్రేమించేవారు, ఉరే పేరు ప్రఖ్యాతులను ప్రేమించేవారు. గమనించండి సహోదరుడా సహోదరి, కట్నాలను ప్రేమించేవారు, ఇహలోక సమస్యలను ఏమండి వాటిని ప్రేమిస్తూ వాటిలో ఇరుక్కొని రాజకీయాల్లోనూ రకరకాల విషయాల్లో చిక్కు నీవు ఖడ్గము పాలైపోతావు, నక్కల పాలైపోతావు. అలాగున నీవు ఉండటం దేవుని చిత్తము కాదు. 11వ వచనం, రాజు దేవుని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడు అతిశయులను. చూసారా, ఎవరైతే దేవుణ్ణి బట్టి రాజు అవ్వచ్చు, పేదవాడవచ్చు, విశ్వాసం అవ్వచ్చు, సేవకుడు అవ్వచ్చు, సండే స్కూల్ పిల్లడు అవ్వచ్చు, యవనస్తుడు అవ్వచ్చు, ఎవరైతే దేవుణ్ణి బట్టి సంతోషిస్తారో ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడు, ఆయన తోడని ప్రమాణం చేయటువంటి అబద్ధమాడనయ్యా, ఇక్కడి నుంచి నేను దొంగతనం చేయనయ్యా, నేను సినిమాలు చూడనయ్యా, నేను లోకానుసారంగా జీవించనయ్యా, నేను ఏమాత్రము లోకం వైపు చూడనయ్యా, ఇదిగో ప్రమాణం చేస్తున్నానయ్యా అని దేవునితో ఒప్పందమయ్యి ఒడంబడిక చేసుకొని ప్రియులరా మారు మనసు పొంది పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి నువ్వు నిజంగా మరి నిజంగా ఒడంబడిక చేసుకుని ఒప్పందం చేసుకుని బాప్తీసం తీసుకుంటే దేవుని ఆత్మ నీ మీదకి వచ్చి నీవు గొప్పవాడు అవుతావు, ప్రయోజకుడు అవుతావు. గమనించండి ప్రియులరా, రాజు దేవునిని బట్టి సంతోషించును, ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయులును. దేవుని తోడని ప్రమాణము. ఇక ఆ నిబంధన నువ్వు మీరకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు. నాగటి మీద చేవేసి వెనక్కి తిరిగి చూచువాడు నాకు పాత్రుడు కాడు. ఓ సహోదరుడా, ఆర్థిక సమస్యలు వచ్చినాయా భయపడవద్దు, అనారోగ్య సమస్యలు వచ్చినా భయపడవద్దు, లేకపోతే కుటుంబంలో కలతలు వచ్చినాయా భయపడవద్దు, లేక ఇంకొకటా ఇంకొకటా భయపడవద్దు. నువ్వు దేవుని కొరకు నీతిగా నిలబడినట్లయితే విజయం నీదే. ఇంకా అబద్ధములాడు వారు నోరు మూయబడును. అబద్ధములాడు వారి నోరు ఏమైపోద్ది? మూయబడిపోద్ది. అబద్ధాలు ఆడకూడదు సహోదరుడా సహోదరి. నీవు నిజముగా ఒప్పుకున్నట్లయితే, నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, ఏమండి, సిలువలో దొంగ ఏమయ్యాడు? పశ్చాత్తాపడినప్పుడు అతనికి రక్షణ దొరికింది, దేవుని రాజ్యము దొరికింది. నీవు నాతో కూడా దేవుని రాజ్యంలో ఉంటావు, పరదేశంలో ఉంటావు, నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఎంతో దేవుడు వాగ్దానం చేశాడు. కనుక దేవుని కొరకు నీతిగా బ్రతుకు. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పాదాలకు వందనాలు. దావీదులాగా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యము మాకు దయచేయండి అయ్యా. అబద్ధములాడు వారి నా నోరు మూయబడును. ప్రభా, అబద్ధాలు ఆడకూడదని నీ వాక్యంలో మీరు చెప్పినారు. అలాంటి వారు నక్కల పాలైపోతారు, తిరుగుబాటు చేసేవాళ్ళు ఖడ్గము పాలైపోతారు. అలాగని మేము ఎక్కడా దాని కొరకు మేము ఎక్కడా ఉండకుండా నీ కొరకు నీ మీద ఆశ చేత నా ప్రాణము తృష్ణగొని ఉన్నది అన్నట్లుగా మేము బ్రతికే భాగ్యం మాకు దయచేయమని మహిమా ఘనత ప్రభావమును మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించును గాక. ఓకే.